గౌరవనీయులైన మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారికి ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, మాది chegyam గ్రామం, మండలం వెల్గటూరు, జిల్లా Jagtial. అయితే మాకేదన్నా ఆపదలు వస్తే హాస్పిటల్ నుండి అంబులెన్స్ రావడానికి రానంటారు. ఇప్పుడు మాకు chegyam గ్రామానికి మూడు తోవలు ఉన్నాయి. ఒకటి అట్లా ధర్మారం రూటు, ఇట్లా పైడిపల్లి నుంచి కొత్త రోడ్డు తయారు చేసిర్రు. దానికి కూడా సగం చేసి అక్కడనే పెండింగ్ పెట్టిండ్రు. పైడిపల్లి వరకే వచ్చింది. మళ్ళీ ఇవతల మాకు ఎటు పోదామన్న ఇబ్బంది ఉన్నది. ఇటు వెల్గటూరు కూడా పైప్ లైన్ అవి అటు కూడా తోవ బాగలేదు. దయచేసి మాకు chegyam గ్రామానికి ఇప్పుడు ప్రస్తుతానికైతే ముంజంపల్లి రోడ్డు గురించి ఒక నాలుగో మూడో ట్రిప్పుల డస్ట్ అన్న పోయిస్తే మాకు కొంచెం రోడ్డు సప్లై అవుతుంది. అది ఇది సగం రోడ్ అయింది గుట్ట పైడిపల్లి నుండి. ఇప్పుడు దీన్ని మాత్రం అంతా గుంతలైంది, ఎటు పోవత్తలేదు రావత్తలేదు. ఇగో మడుగులు పెద్ద పెద్ద మడుగులు ఉన్నాయి సార్. ఇటు పైడిపల్లి అంబారిపేట దాకా ఈ ఇటు రైతు వేదిక కాడికి మన ఐకేపీ లారీలు వచ్చడానికి కూడా ఇబ్బంది ఉంది. ఈ తొవ్వను మాత్రం మాకు చేయిస్తే అందరికీ కొంచెం మీరు సహాయపడ్డట్టు అవుతుంది, మా బాధలు మీరు తీర్చినట్టు అవుతుంది. మాకు ఈ అంబులెన్స్ ఆపితే హాస్పిటల్కి పోవాలంటే కూడా బాగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఏమన్నా అపాయం జరుగుతుందేమో అని మా భయం బాగున్నది. మరి అపాయాలు జరగక ముందు మాత్రం మీరు తక్షణమే మాకు తొవ్వలు ఏర్పాటు చేయించాలి.
మా chegyam గ్రామంలో రోడ్డు పైడిపల్లికి పూర్తిగా చేయలేదు, సగం చేసిర్రు, ఆపిర్రు. కొద్దిగా ఇబ్బంది అవుతుంది బండ్లకు. చెయ్యాలి, మాకు కావాలి రోడ్డు చెయ్యాలి, చేపించాలి గవర్నమెంట్. లక్ష్మణ్ కుమార్ గారు మాకు రోడ్డు తొందరగా చేపించాలి. చేసిర్రు, సగం చేసిర్రు, సగం చేయలేదు. కొద్దిగా ఇబ్బంది అవుతుంది మాకు.